తాడేపల్లిలో మృతి చెందిన వైసిపి నాయకుడు మేకా వెంకటరెడ్డి మృతదేహాన్ని ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు సందర్శించి కుటుంబ సభ్యులను ఓదార్చారు. ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు మాట్లాడుతూ మంగళగిరిలో నారా లోకేష్ హత్యా రాజకీయాలకు తెరలేపడం సరైన పద్ధతి కాదన్నారు. ఇప్పటి వరకు జరిగిన ఎన్నికలలో ప్రజాభిమానం చూరగొన్న నాయకులే గెలిచారని చెప్పారు. మరలా మంగళగిరిలో నారా లోకేష్ ఓటమికి భయపడి ఇటువంటి రాజకీయాలు చేస్తున్నారని ఆరోపించారు. ఆర్కే ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండి ఎన్నో అభివృద్ధి పనులు చేశారని గుర్తు చేశారు. తమ అభ్యర్థి ప్రచారానికి వెళ్లి వస్తున్న మేకా వెంకటరెడ్డిని ఉద్దేశపూర్వకంగా యాక్సిడెంట్ చేసి గాయపరిచారని ఆరోపించారు. ఆయన 2 రోజులుగా ప్రాణాలతో పోరాడి మరణించారు.
రోడ్డు దెబ్బ ఏదో తగిలి ఉంటుందిలే అని అనుకున్నాం. హాస్పిటల్కి చేర్చిన తర్వాత ఉదయానికల్లా అర్థమైంది ఏంటంటే ఆయన బ్రెయిన్ డెడ్ అయిపోయింది, కష్టం అని చెప్పి డాక్టర్లు నిన్న ఉదయం మేము వెళ్ళిన తర్వాత తెలియజేశారు. అంటే ఆయన చనిపోవటానికి కారకులు తెలుగుదేశం పార్టీ గోండాగిరి. నేను ఒకటి చెబుతున్నా, ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో కమ్యూనిస్టులు సిపిఎం కానీ సిపిఐ కానీ అట్లనే కాంగ్రెస్ పార్టీ ఎన్నో సంవత్సరాలు పోటీ చేశారు ఒకళ్ళ మీద ఒకళ్ళు. ఏనాడు కూడా హత్యా రాజకీయాలు, గోండాగిరి ఎప్పుడు కూడా చేసినటువంటి దాఖలాలు మాకైతే తెలియదు. ఇవాళ మరి లోకేష్ గారు పోటీ చేస్తున్నాడు. పోటీ చేసేటప్పుడు ఆయనకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా విధానం ప్రజలకు నచ్చింది. ఇక్కడ ఒక బీసీ చేనేత వర్గానికి సంబంధించినటువంటి లావణ్యకి సీట్ ఇచ్చారు. సీట్ ఇచ్చిన తర్వాత ఆమె తిరుగుతూ ఉంది. ప్రజలు